ఓం నమ శివాయ పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుత్పత్తి స్థితి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగౌతిగామి దర్శాదర్శ దత్తాత్రేయానం సంతిని సిద్ధి కురు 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 స్వాహ. ఓం నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారం, స్వాములందరికీ నమస్కారం, స్వాములందరికీ స్వామి శరణమయ్యప్ప. ఈ స్వాములందరికీ నిద్రించే టైము, లేచే టైము, పండుకునే టైము అనేది కొన్ని ఉంటాయి. మరి ఏ టైం నుంచి ఏ టైంలో పండుకుంటే ఆ అయ్యప్ప స్వాములకి బాగుంటుంది, మరి ఏ టైం నుంచి ఏ టైంలో మరి కొన్ని విధానాలు అనేది చెప్పబోతున్నాం. చాలామంది స్వాములు పొద్దున్న లేచిన తర్వాత బ్రహ్మముహూర్తం అంటారు. ఆ బ్రహ్మముహూర్త టైంలో 4:30 నుంచి 5:30 వరకు బ్రహ్మముహూర్త టైంలో లేచి చల్లటి నీళ్లతో స్నానం చేసి ఆ అయ్యప్ప స్వామికి భజన చేసి ఆయన చేయాల్సిన నియమాలు, ఆయన చేయాల్సిన పూజా విధానము మీకు ఆల్రెడీ మీ గురువులు మీకు చెప్తుంటారు. మీకు చెప్పిన గురువులు ఎలా చెప్పారో అదే విధంగా మీరు దానికి చెప్పాలి. చెప్పేసిన తర్వాత నేనుగా పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత మరి మధ్యాహ్న టయాలలో మరి పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత విడిగా టైంలలో ఏం చేస్తారంటే కొంతమంది చాలామంది నిద్రిస్తారు, పండుకుంటారు. మరి ఆ నిద్రించినప్పుడు కొంతమంది స్వాములకి కొంత తెలియదు. ఎందుకంటే వాళ్ళు ఆ నిద్రించిన టైంలో లేచిన తర్వాత మళ్ళీ ఎమ్మటే మళ్ళా స్నానం చేసి మళ్ళీ ఈ బూది రేఖ పెట్టుకొని ఆ ఈ బూది అంతా ధరించుకొని మన స్వాములకి శుద్ధం చేసుకొని ఆ స్వామికి మళ్ళీ ఈ బూది బొట్టు పెట్టేసి గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టేసి మళ్ళా ఆ పీఠం దగ్గరికి వెళ్ళి ఆరతి తీసుకోవాలి. ఆరతి తీసుకుంటే అప్పుడు ఏమవుతుందంటే మీరు ఒకవేళ నిద్రించాల్సి వస్తే అనుకోకుండా మీరు మధ్యాహ్న టైంలలో నిద్రించినప్పుడు లేచేసి మీరు ఖచ్చితంగా మీరు బాత్రూమ్ పోయినప్పుడు మీరు ఎలాగా తలస్నానం చేసి ఎలాగ మీరు ఆ స్నానం చేసి స్వామి ఆరతి తీసుకుంటారో నిద్రించినప్పుడు కూడా అదే విధంగా మీరు కంపల్సరీ చేయాలి. మనం నిద్రించేసాంలో ఏం కాదులే, మనం బాత్రూమ్కి వెళ్ళలేదు కదా, మనం ఇంకెక్కడికి వెళ్ళలేదు కదా, వేరే ఇంటికి వెళ్ళలేదు కదా అని చాలా మంది అలాగా వాళ్ళకు తప్పుగా కొంత మిస్అండర్స్టాండింగ్ చేసుకున్న దాని వల్ల ఏమవుతుందంటే అది కరెక్ట్ కాదు. కాబట్టి ఆ అయ్యప్ప స్వాములందరికీ నిద్రించినప్పుడు మళ్ళా లేచిన తర్వాత కంపల్సరీ స్నానం చేసి, ఎందుకంటే మధ్యాహ్న టైంలో నిద్రించిన తర్వాత భోజనము చేయకూడదు. అంటే నిద్రించిన తర్వాత ఎమ్మటే భోజనం అనేది చేయకూడదు. భోజనం అంటే మీరు భిక్ష, ఆ భిక్ష అట్న అనేది మీరు చేయకూడదు. ఎందుకంటే మీరు పండుకున్నప్పుడు లేచి స్నానం చేసి ఆహారం తీసుకున్నాకే కంపల్సరీ మీరు ఆ భిక్ష చేయాలి. ఆ భిక్షా విధానం చేసేసిన తర్వాత చాలామంది భిక్ష అయిపోయిందని, అయిపోయిన తర్వాత ఇంకేం పనులు ఉండవు కదా, కాబట్టి ఏదైనా పని ఉండే వాళ్ళకి, డ్యూటీ ఉండే వాళ్ళకి వెళ్తుంటారు. డ్యూటీ పనులలో వెళ్ళి అక్కడ డ్యూటీ చేసుకొని వస్తుంటారు. కొంతమంది డ్యూటీ లేని వాళ్ళు ఏం చేస్తారంటే, మనకి ఇప్పుడు ఏం పని లేదు కదా అని కొంతమంది నిద్రిస్తుంటారు. మళ్ళా నిద్రించినప్పుడు కంపల్సరీ ఆ సాయంత్రం టైంలో మళ్ళా 5:30 నుంచి మళ్ళా స్నానం చేసి 6-7 గంటల లోపులో ఆ స్వామికి మళ్ళా pooja vidhanam మనం చేస్తుంటాం కదా. మరి ఆ pooja vidhanam మనం చేసేటప్పుడు మీరు కొంత విధానం అనేది ఆ టైంలో మళ్ళా స్నానం చేసేసి మళ్ళీ మీరు ఆ స్వామికి మళ్ళీ pooja vidhanam చేసిన తర్వాత ఆ టైంలో మీరు కొన్ని పూజా కార్యక్రమాలు చేసేటప్పుడు కొన్ని లేట్ అవుతుంటాయి, 9, 10 అవుతుంటాయి. ఒక్కొక్క టైంలో ఆ pooja vidhanam చేసినప్పుడు కొంచెం తొందరగా అయిపోతుంటది, 7, 8, 9 గంటల లోపల అయిపోతుంటది. మరి ఆ 9 గంటలు అయిపోయిన తర్వాత నిద్రించొచ్చా నిద్రించకూడదా అనేది చాలా మందికి చాలా సందేహాలు ఉంటాయి. కాబట్టి పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత నిద్రించవచ్చు, దాంట్లో ఎలాంటి తప్పు లేదు. కాబట్టి మీరు కొంచెం కొంతమందికి చాలా లేట్ అయిన వాళ్ళు కూడా కొంతమంది మరి వాళ్ళు కొంచెం నైట్ డ్యూటీలో ఉండవలసిన వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. మరి ఆ నైట్ డ్యూటీలో ఉండవలసిన వాళ్ళు కూడా వచ్చి పొద్దున వచ్చి నిద్రిస్తుంటారు. మరి నిద్రించిన తర్వాత కంపల్సరీ మళ్ళీ స్నానం చేసి పూజలో పాల్గొవాల్సి వస్తుంది. పూజలో పాల్గొకోకుండా మనం ఏం కాదు అని పూజా కార్యక్రమాన్ని మనం చేసామనుకోండి, దానివల్ల ఆ అయ్యప్ప స్వామి విధానంలో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి అది మీకు కరెక్ట్ కాదు. కాబట్టి మీరు కంపల్సరీ స్నానం చేస్తేనే మీకు జయప్రదం అనేది అవుతుంది. ఆ విధంగా మీకు ఆ స్థానం అనేది విధానాల్లో మీరు కొన్ని తెలుసుకోవాల్సిన విధానాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి మనం అయ్యప్ప స్వాములు మీరు బయటికి వెళ్ళినప్పుడు మనకి ఎదురుగా కొంత చనిపోయిన వాళ్ళు అంటారు, వాళ్ళని తీసుకొని వెళ్తుంటారు. మనకు తెలియదు కదా, ఫలానా టైంలో మళ్ళీ వాళ్ళు తీసుకొని వస్తున్నారని తెలియదు కదా. ఖచ్చితంగా మనకు ఎదురు వచ్చారనుకోండి, ఆ ఎదురు వచ్చినప్పుడు పక్కగా తప్పుకొని ఒక్క నిమిషం ఆగాలి, ఎదురు పోకూడదు. చనిపోయిన వాళ్ళు ఇట్లా వస్తున్నారనుకోండి, ఇప్పుడు ఇట్లా వెళ్తున్నారనుకోండి ఏం కాదు. మనకు ఎదురొచ్చారనుకోండి 2 నిమిషాలు ఆగిపోయి మీరు కంపల్సరీ డైరెక్ట్గా మీరు వెళ్ళి స్నానం చేయాల్సి వస్తుంది. స్నానం చేసి ఆరతి తీసుకొని మీ కార్యక్రమాలు మీరు చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత మరి కొంతమంది మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇంట్లో ఉన్నప్పుడు మనకు తెలిసింది కదండి, మనం అనుకోకుండా వాళ్ళ ఇంటికి వెళ్తాం. వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో కొంచెం బాగోలేనప్పుడు, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో కొంచెం బహిష్టైనప్పుడు దూరం వెళ్ళినప్పుడు అప్పుడు మనకు తెలిసిందనుకోండి, ఆ విషయంలో కూడా మీరు కంపల్సరీ స్నానం చేయాల్సి వస్తుంది. ఆ విధంగా ఇలాంటి నియమాలను మీరు నియమనామాలను మీరు చేసుకుంటూ పోతే తప్పకుండా ఆ అయ్యప్ప స్వామి మిమ్మల్ని కరుణిస్తారు. ఆ అయ్యప్ప స్వామి ఆశీర్వాదం మీకు కలుగుతుంది, మీకు మనశ్శాంతి కలుగుతుంది. కాబట్టి మీరు ఆ అయ్యప్ప స్వామి దర్శనం వలన మీకు మీరు అనుకున్న కోరికలు, మీరు అనుకున్న విద్య, మీరు అనుకున్న ఆరోగ్యము, మీరు చేసే పనులు, మీరు చేసే రియల్ ఎస్టేటు, మీరు చేయాల్సిన సమస్యలు ఏ సమస్యలు అయిపోయి ఉన్నాయో, కళ్యాణం కాకోకుండా ఎంతో బాధపడుతున్నారో మీకు కళ్యాణం అవుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. కుటుంబంలో ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమం మీకు తప్పకుండా విజయవంతం అవుతుంది. కాబట్టి మీరు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మేము ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా జాతక విధానం పెట్టి జ్యోతిష్యం అనేది పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ గురించి మేము చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.